హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో sweet షాప్ స్టైల్ గుల్ల mysore pak recipe చూపిస్తాను. మనం కలర్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ sweet షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా చెప్పినట్టు చేయండి, మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా వస్తుంది జల్లించుకోవడం వల్ల. ఇలా మొత్తం పిండిని జల్లించుకొని ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ కొలత చూపిస్తాను. ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల వరకు ఆయిల్ కావాలి. మీరు ఆయిల్ ప్లేస్లో గీ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక కప్పు గీ ఒక కప్పు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేనైతే మొత్తం ఆయిలే తీసుకున్నాను. ఇలా 2 కప్పులు తీసుకున్నాం కదా, ఇందులో నుంచి కొంచెము ఆయిల్ని మనం జల్లించుకున్న శనగపిండిలోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ అయ్యేటట్టుగా. ఇలా చేసుకోవడం వల్ల మనము ఉండలు కట్టకుండా ఉంటుంది. శనగపిండి డైరెక్ట్గా మనం పాకంలో వేసామంటే ఉండలు కడుతుంది, కలుపుకోవడానికి కష్టమవుతుంది. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. చూడండి, ఇలా బాగా జారుడుగా ఉండేలాగా పిండిని ఆయిల్తోనే కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు మళ్ళీ ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. మీరు sweet ఎక్కువ తినేటట్టయితే 2 కప్పుల వరకు షుగర్ వేసుకోండి. నేనైతే కొంచెం తగ్గించి వేశాను, మరీ ఎక్కువ sweet అవుతుందని. ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు షుగరు లేదా కొంచెం తక్కువ పడుతుంది. షుగర్ అంతా కరిగిపోయి ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అవ్వగానే మనము పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది తీగ పాకం అంటారు కదా, మనము ఇలా చేత్తో తాకితే కొంచెం సాగినట్టు ఇలా తీగలాగా రావాలి. ఆ పాకం వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వచ్చాక సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆయిల్ శనగపిండి మిక్సర్ ఉంది కదా, ఆ మిక్సర్ని మొత్తము ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక పక్కన ఆయిల్ మనం కొలిచి పెట్టుకున్నాం కదా, మెజర్ చేసుకొని దాన్ని బాగా మరిగించుకోవాలి. వేరొక బర్నర్ మీద పెట్టుకొని ఆ ఆయిల్ని మరిగించుకున్న దాన్ని గరిటె తీసుకొని ఇలా కలుపుకుంటూ ఆయిల్ని వేసుకుంటూ ప్యారలర్గా చేసుకోవాలి.
ఇలా ఆయిల్ మొత్తం ఇందులో బాగా ఇలా కలిసిపోయాక మళ్ళీ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అయితే మరుగుతూనే ఉండాలి. ఇలా ఉంటేనే మనకి గుల్ల మైసూర్పాకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఆయిల్ ఎంత వేడిగా ఉందో మీకు అర్థమవుతుంది. ఇలా మరిగించుకుంటూ ఆయిల్ని ఇలా కలుపుకుంటూ ప్యారలర్గా ఆయిల్ని ఇందులోకి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనం తీసుకున్న మొత్తం ఆయిల్ని ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోండి. చూడండి, మొత్తం ఆయిల్ని అంతా వేసేసాను. ఇలా బాగా ఇందులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనకి చూసారు కదా, మన ఎంత గుల్లగా వచ్చిందో పిండి. ఇలా రావాలన్నమాట, బబుల్స్ బబుల్స్ లాగా. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని దింపేసుకొని మనము ఆల్రెడీ పక్కన ఏదైనా కేక్ బౌల్ కానీ లేదంటే స్టీల్ బౌల్ కానీ ఏదైనా ఉంటే దానికి ఆయిల్ని ఇలా గ్రీజ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగానే చేసి పెట్టుకోండి. దింపిన వెంటనే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఎక్కువ ప్రెస్ చేసామంటే మనకి లోపల గ్యాప్స్ ఉంటాయి కదా మైసూర్ పాక్కి స్ట్రక్చరు, అలా రాదనమాట, మొత్తము కవర్ అయిపోతుంది. జస్ట్ పైన ఇలా సెట్ అయ్యేలాగా పైన పైన అలా అనుకోవాలి. ఇలా ఈవెన్గా వచ్చేటట్టుగా సెట్ చేసేసుకొని వదిలేయాలి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇది పూర్తిగా చల్లారాక మనకి పీసెస్ కట్ చేసుకోవడానికి అవ్వదు కాబట్టి ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం వేసిన వెంటనే ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా మనము చల్లారిపోయాక తీసేసుకోవచ్చు, పీసెస్ లాగా వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు పూర్తిగా చల్లారాక చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. దీన్ని డిమోల్డ్ చేసేసుకోవాలి. చుట్టుపక్కల చాక్తో అలా కదిపేసి ఇలా ట్యాప్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి, మనకి sweet shop style perfect Mysore pak ready అయిపోయింది. చూసారు కదా, మధ్యలో కలర్ చేంజ్ అయ్యి ఎంత బాగా స్ట్రక్చర్ వచ్చిందో. మనం sweet షాప్లో కొనుక్కుంటే సేమ్ ఇలానే ఉంటుంది కదా. ఇంట్లో చేసుకుంటే మనము మన చేతులతో హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా మైసూర్పాకు వస్తుంది. ఒక కప్పు శనగపిండికి మనకి చాలా మైసూర్పాకు వస్తుంది. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.